కానీ బిర్యానీతో స్టార్ట్ చేయడంలో వచ్చే మజా వేరు.
అరగుడ్డు చూసినప్పుడు నాకు బీపీ వచ్చేస్తుంది.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఏముంది, థర్టీ ఫస్ట్ డిసెంబర్ ఇయర్ కూడా ఎండ్ అయిపోతుంది. ట్వంటీ ట్వంటీ ఫోర్ కొత్త ఇయర్ లోకి ఎంటర్ అవ్వబోతున్నాం. అంటే ఇప్పుడు New Year అంటే ఏదో పెద్ద విచిత్రం జరిగిపోద్ది అంటే కొద్ది మనం లాజిక్ గా ఆలోచిస్తే అంత ఏం జరగదు, జస్ట్ డేట్ మారుతుంది అంతే. ట్వంటీ ట్వంటీ ఫోర్ దగ్గర ట్వంటీ ట్వంటీ ఫైవ్ వేస్తాం. సో ప్రతి దానికి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను, అదే thank you so much. Thank you so much twenty twenty four కి. ఎందుకంటే క్లోజ్ గా ఉండే పర్సన్స్ దూరం అయ్యారు, అలాగే చాలా మంది దగ్గర కూడా అయ్యారు. సో కొత్త పరిచయాలు, కొత్త ఫ్రెండ్స్, ఇయర్ బై ఇయర్ మనకి పెద్ద చేంజ్ కనిపించదు, కానీ ఈ చిన్న చిన్న చేంజెస్ చాలా పెద్ద ఇంపాక్ట్ ఉంటుంది మన లైఫ్ లోని. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ నాకు కూడా చాలా స్పెషల్ అనిపించింది. ఎందుకంటే నా లైఫ్ లోని నేను అచీవ్ చేసిన one of the main goal మన వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వడం. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thank you so much. Year by year మనకి అలా సబ్స్క్రైబర్స్ పెరుగుతూ కొత్త ఫ్యామిలీ మెంబర్స్ యాడ్ అవుతూనే ఉన్నారు. సో వాళ్ళందరికీ thank you so much. And ఈ ఫోర్ ఇయర్స్ ఏదైతే మొన్న ట్వంటీ ఎయిత్ డిసెంబర్ కి మన ఛానల్ ఫోర్ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని ఫిఫ్త్ ఇయర్ లోకి ఎంటర్ అయ్యింది. సో ఇలాగా స్టార్టింగ్ నుంచి నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Year లో వన్ మిలియన్ కొట్టిన తర్వాత నాకు చాలా హ్యాపీ అనిపించింది, ఎమోషనల్ అయ్యాను. ఎందుకంటే నా లైఫ్ లో బర్త్డేస్ కూడా అలా ఫ్రెండ్స్ తో ఎక్కువ సెలబ్రేట్ చేసుకోలేదు. అలాంటిది నాకు వన్ మిలియన్ సెలబ్రేషన్స్ అంతమంది కలిపి నాతో పాటు వాళ్ళు కూడా ఎగ్జైట్ అయ్యి చేయడం చాలా ఎమోషనల్ గా అనిపించింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఒక నాలుగు గోడల మధ్యన నేను ఎక్కువ ఫ్రెండ్స్ ని కలిసేవాడిని కాదు, ఎక్కువ ఫ్రెండ్స్ ఉండేవారు కాదు. మెయిన్ థింగ్ ఏంటంటే మన ఆలోచనకి వాళ్ళ ఆలోచనకి చాలా డిఫరెన్స్ ఉండేది. ఎందుకంటే మనం ఎలాంటి వాళ్ళు అంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేస్తాం జనాలకి, అంతే ఇంపార్టెన్స్ ఎక్స్పెక్ట్ చేస్తాం. మనకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వకపోయేసరికి మనం చాలా డిసప్పాయింట్ అవుతాం. అందుకనే టైం చేంజ్ అవుతున్న కొలది ఓకే మన ఇంపార్టెన్స్ కి తగ్గ పర్సన్ ఎవరు లేరేమో, మనకి అంత ఇంపార్టెన్స్ రానప్పుడు మనం అంత ఇంపార్టెన్స్ ఇచ్చి బాధపడే బదులు ఒంటరిగా ఉండడం బెస్ట్ అని చెప్పేసి అలా ఉండేవాడిని. హోటల్స్ లో వర్క్ చేశాను, ఎంగిల్ ప్లేట్లు ఎత్తాను, హోటల్స్ లో చేసే పనులన్నీ చేశాను. అలాంటిది ఈ ఫోర్ ఇయర్స్ యూట్యూబ్ జర్నీలో ఎంతమంది నాకు వాళ్ళ ప్రేమ చూపించినప్పుడు ఎమోషనల్ ఇది అనిపించింది. సో ప్రతి దానికి ట్వంటీ ట్వంటీ ఫోర్ కి ప్రతి ఒక్కరికి thank you so much. ఇక ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోని మాక్సిమం the best content ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ప్రతి ఇయర్, ఏ ఇయర్ దాటినా సరే ప్రతి ఇయర్ ప్రతి ఒక్కరు ఏదో ఒక రెజల్యూషన్ పెట్టుకుంటారు. నేను ఇందాకే ఇన్స్టాగ్రామ్ లోని ఒక స్టోరీ పెట్టాను అనమాట, మీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెజల్యూషన్స్ ఏంటి అనేసి. సో చాలా మంది దానికి కామెంట్స్ పెట్టారు, అందులో కొన్ని కామెంట్స్ మీకు చదివి వినిపిస్తాను. ఫస్ట్ ఫస్ట్ ఏమొచ్చింది తెలుసా, ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెజల్యూషన్ అంటే ఫ్రెండ్స్ ని కొడపాలి అంట. ఇలాంటి రెజల్యూషన్ ఎవరైనా పెట్టుకుని ఏదో నేనేదో అవ్వాలి అని పెట్టుకోవాలి, కానీ ఎవడో ఫ్రెండ్స్ మీద చాలా పగబెట్టాడు మనోడు. ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే జాగ్రత్తగా ఉండండి, తాగుడు బంద్ చేయాలి. Good decision. Resolution అంటూ ఏం లేవు భయ్యా, నెక్స్ట్ ఇయర్ లో ఏమైతే అదే పద చూసుకుందాం అంట. Go with a flow. అసలు ప్రతి ఇయర్ రెజల్యూషన్స్ అని పెట్టకుండా ఉండాలనేదే ఈ ఇయర్ నా రెజల్యూషన్ అంట. ఎలాగో పెట్టినా చేయరు కాబట్టి పెట్టకుండా ఉండడమే బెస్ట్ అని ఫిక్స్ అయ్యారు, అది కూడా మంచి decision. Stop watching P star star అని అంట, అది చాలా మంచి డిసిజన్. అసలు ఇక్కడ మాక్సిమం చాలా మంది జిమ్కి వెళ్ళాలి జిమ్కి వెళ్ళాలి జిమ్కి వెళ్ళాలి, వెయిట్ లాస్ అవ్వాలి వెయిట్ లాస్ అవ్వాలి. మా అల్లాడు కళ్ళద్దాలు పెట్టుకుని ఉంటాడు కదా మా ఫ్రెండ్ ఒకడు, ఆడు పెట్టింది ఏంటనుకున్నావు, నేను రేపటి నుంచి రన్నింగ్ కి వెళ్దాం అనుకుంటున్నా, కాస్త ఫిజిక్ మెయింటైన్ చేద్దామని అంట. ఏ నువ్వు గో, నువ్వు ఇలాంటివన్నీ ఇక్కడ నా కామెంట్లో పెట్ట మాకు, డైరెక్ట్ గా వచ్చి వీడియోలో చెప్పు. ఎంత కామెడీ చేస్తాడు ఈడంటే, రన్నింగ్కి వెళ్ళిపోతాడు రేపటి నుంచి, నిద్రే లేకడ పదకొండు పన్నెండు దాకా. అయ్యా ఈ భయ్య ఎవడో పెద్ద సాహసమే చేస్తున్నాడు. నా వైఫ్ కి ఒక మంచి సిస్టర్ ని సెట్ చేయాలి మాస్టారు అంట. ఇంటికి వెళ్ళగానే మీ ఆవిడ చీపురు కట్ట పట్టుకుని రెడీగా ఉంటది. వెళ్ళు. ఈ New Year రోజు ఇంతకంటే పెద్ద రిస్క్ ఏమైనా ఉందా చెప్పండి? ఎందుకు రిస్క్? రోజుకి ట్వెల్వ్ అవర్సే పడుకునేదాన్ని ఈ ఇయర్ నుంచి ఇంకో టూ టు త్రీ అవర్స్ పెంచుదాం అనుకుంటున్నా అంటే ఇక లేయడం ఎందుకు, ట్వంటీ ఫోర్ అవర్స్ పడుకోండి బెస్ట్. ఒక అమ్మాయిని సెట్ చేసుకోవాలి, అది అవ్వదమ్మా. ఎందుకంటే అమ్మాయిలు సెట్ చేసుకుందాం అంటే సెట్ అవ్వరు, వాళ్ళు సెట్ అవ్వాలనిపిస్తే సెట్ అవుతారు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి పెట్టుకున్న రెజల్యూషన్స్ మీద ఫోకస్ చేయాలంట, అదే ఫస్ట్ రెజల్యూషన్ అంట. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్ లో మనోడు ఏం చెప్తాడు తెలుసా, లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి పెట్టుకున్న రెజల్యూషన్ మీద ఫోకస్ చేయాలని చెప్తాడు. నాకు అర్థమైపోయింది ఫ్యూచర్. ఇందులో చాలా మంది ఏం పెట్టారు తెలుసా, ఒకలేమో వెయిట్ లాస్ కోసం పెట్టారు, అది ఓకే. కానీ చాలా మంది గర్ల్ ఫ్రెండ్ సెట్ చేసుకోవాలి, గర్ల్ ఫ్రెండ్ సెట్ చేసుకోవాలని పెట్టారు. అవ్వని రెజల్యూషన్లు ఎందుకు పెట్టుకుంటున్నారు మీరు? ఫస్ట్ మిగతా వాటి మీద ఫోకస్ పెట్టండి, టైం వచ్చినప్పుడు వాళ్ళే వస్తారు. దేవుడు మనకు అది ఇంకా రాస్తూ ఉంటారు పైన లవ్ స్టోరీలు. అసలు లవ్ స్టోరీకే నువ్వు సూట్ అవ్వు అనిపిస్తే ఏదో అరేంజ్ మ్యారేజ్ అయినా సెట్ చేస్తారులే, మీరు ఆగండి అయ్యా, ఎందుకు తొందరపడతారు? అదొక పెద్ద బావి, అందులో దూకారంటే మళ్ళీ బయటికి రాలేరు, ముందే చెప్తున్నాను. అంటే నాకేదో ఎక్స్పీరియన్స్ ఉండి కాదు, పక్కన వాళ్ళ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకుంటారు కదా, నేను మీ ముందు పెడుతున్నాను అంతే. అసలు మీ New Year రెజల్యూషన్స్ ఏంటో కింద కామెంట్స్ లో చెప్పండి. చూద్దాం ఈ ఇయర్ ఎలా గడుస్తుందో. ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోకి ఒక పాజిటివ్ ఎనర్జీతో ఎంటర్ అవ్వాలనుకుంటున్నాను. వీడియో కంటిన్యూ చేసే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. లేట్ చేయకుండా మన New Year సెలబ్రేషన్స్ ఎలా జరుపుకుంటాం ఏంటనేది చూసేద్దాం.
One second, one minute, one minute, eleven fifty nine.
One minute one minute. ఇది నమ్మ అందరూ పబ్బుల్లోని క్లబ్బుల్లోని ఎంజాయ్ చేస్తుంటే మేము మాత్రం మా స్టూడియోలోనే ఉన్నాం.
ఎవడో బాంబులు అప్పుడే పెట్టేశాడు. క్యాన్లెస్ స్పార్కిల్ తెచ్చాంగా, వెలిగించు.
మా fifty nine మాయా.
Eleven fifty nine twelve. Happy new year.
Happy new year. నాకు వచ్చి మాయా.
Owner కిందే ఉన్నాడు మా జీవితం.
ఏ happy new year, happy new year guys అందరికి.
Happy new year guys అందరికి.
బాంబులు పే చేస్తున్నారు అప్పుడే. వాళ్ళకి ఇందాక నిమిషం ముందు నుంచి ఆత్రం ఆగలేదు వాళ్ళకి.
వంద ఎక్కువ అయిపోయినట్టు
ఫుల్ క్లబ్బులు మొత్తం బయట ట్రాఫిక్ మామూలుగా లేదు.
అనవసరంగా వెళ్ళాం బయట. Happy new year guys.
Happy new year, cheers to twenty twenty five. మీ అందరికి happy new year,
Happy new year Maya.
happy new year ma'am.
New year కి కేక్ కటింగ్ చేసి స్టార్ట్ చేసాం, కానీ ఏదో మిస్ అవుతుంది కదా. కొత్త సంవత్సరం ఎంటర్ అయినప్పుడు బిర్యానీతోనే ఎంటర్ అవ్వాలి. ఎలాగో కేక్ కట్ చేసి స్వీట్ తో స్టార్ట్ చేసాం అనుకోండి పన్నెండు గంటలకి, ఇప్పుడు పన్నెండున్నర అయింది టైము.
నేను ఆల్రెడీ చేపల కూర వేసుకుని తినేసాను ఆల్రెడీ.
ఎందుకో అయినా సరే New Year కి బిర్యానీతో స్టార్ట్ చేస్తే ఫీలే వేరు. అందుకనే మనం హైదరాబాద్ లో ఉన్నాము, అందులో new year celebrations, new year కొత్త బిర్యానీతో స్టార్ట్ చేయాలి. అందులోని వేడి వేడి మా ఫేవరెట్ బిర్యానీ ఓపెన్ చేసేద్దాం. New Year బిర్యానీ కే సాత్ చాలు నహీ కియా తో క్యా కియా. సడన్ గా హిందీ వచ్చింది ఏమనుకోకే. హైదరాబాదీ బిర్యానీ, ఆహా
బాబోయ్ ఇన్ని ముక్కలు వేస్తాడేంటి?
స్పెషల్ పెట్టాను మాయా, స్పెషల్.
జలుబు చేసిన వాసన వస్తుంది.
January first twenty twenty five twelve థర్టీకి మనం తిన్న ఫస్ట్ డిష్ బిర్యానీ. కేక్ అది నార్మల్, అది ఎక్స్క్లూడ్ చేసాను. పన్నెండు గంటలు కేక్ కట్ చేస్తుంది అది వేరే విషయం, కానీ బిర్యానీతో స్టార్ట్ చేయడంలో వచ్చే మజా వేరు. ఆ లెగ్ పీసు Happy new year guys with Hyderabad biryani.
అదిరిపోయింది, బాగుంది ఈరోజు. ఈడు దెబ్బేసేస్తుంది ఈ మధ్యన, కానీ ఈరోజు బాగా చేసి
అసలు ఇయర్ స్టార్టింగ్ లో మనం ఒకవేళ బిర్యానీ దెబ్బేసి ఉంటే చాలా డిసప్పాయింట్ అయ్యేవాళ్ళం. సో ఇయర్ స్టార్టింగ్ లోనే మనకి సాటిస్ఫైడ్ బిర్యానీ వచ్చేసింది కాబట్టి ఇయర్ లో మంచి బిర్యానీలు తింటాం మనం ఈ రోజు.
సాటిస్ఫై
ఇప్పుడు నుంచి మీకు మేము ట్రై చేసే బిర్యానీలు అన్ని బాగుంటాయి అని ఆశిస్తున్నాం, ఎక్కడ దెబ్బేయకుండా. మంచి శుభ సంకోచం శుభ సందేశం ఇచ్చింది ఈ బిర్యానీ. అందరూ పబ్బుల్లోకి వెళ్ళి మందు తాగుతూ చిందులేస్తూ డీజేలు పెట్టుకొని చేస్తే మేము రూమ్ లోనే కూర్చొని ఏం చేయాలని ఆలోచించినప్పటికే పన్నెండు అయిపోయింది. తర్వాత లెవెన్ ఫిఫ్టీ ఎయిట్ కి కేక్ పట్టుకొని రూమ్ కి వచ్చేసి ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా కేక్ కట్ చేసేసాం. ఇంకా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు కదా, మనం కూడా ఎంజాయ్ చేద్దాం అని చెప్పి బిర్యానీ ఆర్డర్ పెట్టేసాం.
సూపర్ ఉంది
మేము మందు తాగిన వచ్చిన సాటిస్ఫాక్షన్, ఓ మంచి బిర్యానీ వేడివేడిగా తింటుంటే వస్తుంది చూసావా, చాలు.
బిర్యానీతో.
మళ్ళీ ఫస్ట్ జనవరిలోనే మార్నింగ్ బాత్రూమ్ తిరగకుండా ఉంటే అదే హ్యాపీ.
మన చాలా అమ్మా ఇంకా వదిలే చాలా బాగుంది మా బిర్యానీ మాత్రం. ఈరోజు Mehfil first biryani full satisfy.
బిర్యానీ మాత్రం చాలా బాగుంది, అర్థమైంది.
నేనైతే మామూలు సాటిస్ఫై కాదు.
ఈరోజు మామూలుగా ఉండదు, ఖాళీ ఉండి ఉండదు. ఈరోజు చాలా మందు బాటిల్, చాలా బిర్యానీ ప్యాకెట్లు, చాలా ఆ ప్యాకెట్లు కూడా సేల్ అయ్యి ఉంటాయి.
ఏంటయ్యి
అదే రైతా ప్యాకెట్లు. చిన్నపిల్లడు అర్థం కాదు.
ఎదవగా వేసి ఎదవా
ఎందుకో మాకు చిక్పేట్ బిర్యానీ కూడా ట్రై చేయాలనిపించింది నాకు, ఎందుకంటే అందులోని గుంటూరు దొన్నె బిర్యానీ ఏదో ఉంది, అదైతే ఆర్డర్ పెట్టేసాం.
మాకు కాదు ఈ మనిషికి. భలే పడింది కదా సేపు.
ఓ ఇది కూడా వేడి వేడి భలే ఉంది. నాకు ఎందుకో ఈ బిర్యానీ కొద్దిగా అప్పుడప్పుడు నచ్చుతుంది, అప్పుడప్పుడు తేడా కొట్టేస్తుంది.
నిన్న మేము తిన్నాం ఈ బిర్యానీ, సూపర్ ఉంది మా.
సో ఆ స్మూత్గా వెళ్ళే టెక్స్చర్ అది నాకు బాగా నచ్చుతుంది, అందుకనే సరే సరే ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాను, తెప్పించాను.
అవును, ఆ ఫ్లేవర్ రైస్లో ఉండే ఫ్లేవర్ కాలిపోతుంది.
అబ్బో ఆ గ్రీన్ మసాలా స్మెల్ ఎలాగొస్తుంది, పుదీనా స్మెల్ చూడు.
అమ్మో రెండు మంది కొడుతుంది గోపురం మీద. బాబోయ్ స్పైసీ
బో గుంటూరు చికెన్ అంట, అందుకే స్పైసీ ఉందేమో.
స్పైసీ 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 ఉంది ముక్కల కన్నా.
గ్రీన్ చిల్లీ పేస్ట్ ఎక్కువ వేసినట్టున్నారు ఇందులో. నాకు చిక్కే దొన్నె బిర్యానీలో నచ్చింది ఏంటి తెలుసా, అరగుడ్డు ఇస్తాడు.
సగం సగం గుడ్డి
ఫుల్ గుడ్డు ఇవ్వచ్చు కదా, అరగుడ్డు చూసినప్పుడు నాకు బీపీ వచ్చేస్తుంది. ఏంటి అంత మూడు వందల యాభై రూపాయలు ఎంత తీసుకుంటాడో, ఒక ఫుల్ గుడ్డు ఇస్తే ఏది ఆ సొమ్ము ఏం పోయింది.
నిజమే కదా.
కానీ టేస్ట్ అయితే బాగుంది. okay
Satisfy మా New Year రోజు రెండు బిర్యానీలు కూడా సాటిస్ఫై చేసింది.
చాలా బాగుంది. New Year రోజు మీరు ఫస్ట్ తిన్న డిష్ ఏంటో కింద కామెంట్ చేయడం మర్చిపోద్దే. మేమైతే బిర్యానీతో స్టార్ట్ చేసాం. ఓకే, న్యూ ఇయర్ లోని మన బాడీలోని బిర్యానీ లెవెల్స్ పెంచేసాం. సో అది గైస్ మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే చాలా సింపుల్ గా అయిపోయింది కదా. సో మీరు మీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారో కింద కామెంట్స్ లో చెప్పండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys. And వెళ్లే ముందు ప్రతి ఒక్కరికి మళ్ళీ happy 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 new year.